హలో అండి, welcome back to Venus kitchen. Karthika మాసంలో లేదా ముఖ్యమైన పర్వదినాల్లో చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదండి. ఉపవాసాలు చేసినా చెయ్యకపోయినా కార్తీక మాసంలో అలాగే ముఖ్యమైన పండుగ రోజుల్లో చాలామంది ఉల్లి వెల్లుల్లి ఆహారంలో తీసుకోరండి. అలాంటి రోజుల్లో రుచిగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి ఉల్లి వెల్లుల్లి కొబ్బరి లేకుండా కర్రీని ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఐదు బాగా కడిగి శుభ్రం చేసుకున్న బంగాళదుంపలను తీసుకోవాలి. ఇందులోకి ఈ బంగాళదుంపలను ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు వాటర్ని వేస్తున్నానండి. అలాగే ఇందులోకి ఐదు బాగా పండిన టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెతోటి కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపల సైజు పెద్దగా ఉన్నట్లయితే క్వాంటిటీ తగ్గించి తీసుకోండి. అలాగే పెద్ద దుంపలను ఉపయోగిస్తున్నట్లయితే రెండు ముక్కలుగా చేసుకుని కుక్కర్లో వేసుకోండి. మూడు విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా పోయిన తర్వాత చూసినట్లయితే టమాటా ముక్కలు మెత్తగా అయిపోతాయి. అలాగే బంగాళదుంపలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఈ కూరలోకి గ్రేవీ కోసం మనం ఇంకే వెజిటబుల్స్ వేయకుండా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఈ టమాటాలను బంగాళదుంపలను బాగా ఉడికించుకున్నట్లయితే చక్కటి గ్రేవీ వస్తుంది. బంగాళదుంపలను ఇలా సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత వాటిపైన ఉండే పొట్టు తీసేసుకుని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే టమాటాలు కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను వేసుకుని ఇలా గ్రేవీలా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని కానీ కుక్కర్ని కానీ పెట్టుకుని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని వేసానండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వీటితో పాటుగా ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. టమాటా పేస్ట్ని వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ నుంచి ఆయిల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. బెల్లం ముక్కను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయండి. దాదాపుగా రెండు కప్పుల వరకు నీళ్లు పడతాయి. నీళ్లు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని తర్వాత ఇందులోకి ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకుని అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బంగాళదుంప ముక్కలు మెత్తగానే ఉంటాయి కాబట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత వాటి నుంచి కూడా కొంత గ్రేవీ అనేది వచ్చి కూరలోకి కలిసి ఇలా చిక్కటి గ్రేవీ వస్తుందండి. కర్రీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. చివరగా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సింపుల్గా కర్రీ చేయాల్సి వచ్చినా లేదా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తీసుకోవాల్సి వచ్చినా ఇలా ఒకసారి ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.